ఫిట్నెస్ సంపూర్ణ ఆరోగ్యానికి మార్గం. ఫిట్నెస్ అనేది కేవలం శరీరాన్ని ఆకర్షణీయంగా ఉంచుకోవడానికి మాత్రమే కాదు, ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించేందుకు కూడా అవసరం. మంచి ఆరోగ్యం కలిగి ఉండాలంటే శారీరక శక్తి, మానసిక శాంతి, సరైన పోషకాహారం మరియు మంచి జీవనశైలి ఉండాలి. ఫిట్నెస్కు ముఖ్యమైన అంశాలు. 1. శారీరక వ్యాయామం, ఫిజికల్ ఎక్సర్సైజ్. శరీరాన్ని చురుకుగా ఉంచడం, మానసిక ఉల్లాసాన్ని పెంచడం మరియు జీవన నాణ్యతను మెరుగుపరచడం కోసం వ్యాయామం తప్పనిసరి. వ్యాయామం మూడు రకాలుగా విభజించవచ్చు. ఏ. కార్డియో వ్యాయామాలు, కార్డియో ఎక్సర్సైజెస్. కార్డియో వ్యాయామాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచి రక్త ప్రసరణను పెంచుతాయి. నడక, జాగింగ్, పరుగులు, సైక్లింగ్, స్విమ్మింగ్. అధిక కొవ్వును కరిగించి బరువు తగ్గడానికి సహాయపడతాయి. బి. బలం పెంచే వ్యాయామాలు, స్ట్రెంగ్త్ ట్రైనింగ్. కండరాల బలాన్ని పెంచి శరీర దృఢత్వాన్ని అందిస్తాయి. బరువులు ఎత్తడం, వెయిట్ లిఫ్టింగ్. శరీర భారంతో చేసే వ్యాయామాలు, పుషప్స్, స్క్వాట్స్, లంజెస్. యోగా మరియు పైలేట్స్. సి. లవచికత, ఫ్లెక్సిబిలిటీ, మొబిలిటీ. కీళ్ల ఆరోగ్యాన్ని మెరుగుపరిచే, శరీర సౌకర్యాన్ని పెంచే వ్యాయామాలు. స్ట్రెచింగ్ వ్యాయామాలు, యోగా, ప్రాణాయామం. 2. సరైన ఆహారం, హెల్తీ డయట్. సమతుల ఆహారం ఆరోగ్యకరమైన జీవనశైలికి మూలాధారం. ప్రోటీన్, కండరాల పెరుగుదల, శక్తి కోసం కందులు, గుడ్లు, పప్పులు, కోడిగుడ్లు, నట్స్. కార్బోహైడ్రేట్స్ శరీరానికి తగినంత శక్తిని అందిస్తాయి. బ్రౌన్ రైస్, ఓట్స్, కంద, పండ్లు. కొవ్వులు శరీరానికి అవసరమైన ఆరోగ్యకరమైన కొవ్వులు, నట్స్, అవకాడో, ఆలివ్ ఆయిల్. విటమిన్లు, మినరల్స్, రోగనిరోధక శక్తి కోసం పండ్లు, కూరగాయలు తినాలి. నీరు రోజుకు కనీసం 8 నుంచి 10 వరకు గ్లాసులు నీరు తాగాలి. 3. మానసిక ఆరోగ్యం, మెంటల్ హెల్త్. ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానం, ప్రాణాయామం చేయాలి. సమయానికి నిద్ర అవసరం, రోజుకు 7 నుంచి 8 వరకు గంటలు. మానసిక ప్రశాంతత కోసం స్ట్రెస్ ఫ్రీ లైఫ్ స్టైల్ పాటించాలి. ఫిట్నెస్ వల్ల కలిగే ప్రయోజనాలు. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అధిక బరువు సమస్యలు తగ్గుతాయి. గుండె సంబంధిత వ్యాధులు రాకుండా ఉంటాయి. మానసిక ఉల్లాసం పెరుగుతుంది. జీవన నాణ్యత మెరుగుపడుతుంది. మొత్తంగా వ్యాయామం, పోషకాహారం మరియు మానసిక ఆరోగ్యాన్ని సమతుల్యం చేసుకుంటే సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఫిట్నెస్ అనేది ఒక దైనందిన అలవాటు చేసుకోవలసిన జీవనశైలి.